తెలుసు.
హ్మ్.
అదేది బార్లీ పొగాకు కొంటం లేదన్న దాని మీదన మేము కొనిపిస్తాం మార్క్ ఫెడ్ ద్వారా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ప్రభుత్వం ఏడగొంటుంది అక్కడ అంటే మార్క్ ఫెడ్తో కొనిస్తే ప్రభుత్వం కొను.
హ్మ్. హ్మ్.
పోనీ అదన్నా జరుగుతుందా?
హ్మ్.
వాళ్ళ గొడవ ఎందుకు వచ్చింది jagan అక్కడ బేసిక్గా?
హ్మ్.
అంటే వీటిట్లలో మంత్రులకి స్వేచ్ఛ ఒకే ఒక్కళ్ళకు ఉంది రాష్ట్రంలో, లోకేష్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన తప్పించి ఇంకే శాఖలో నిర్ణయం తీసుకోగలుగుతున్నారు? రెండవది, కాస్తో కోస్తో ఒక స్వేచ్ఛగా చేస్తూ రిస్ట్రిక్షన్స్ అని పట్టించుకోకుండా ఎక్స్ప్లెయిన్ చేయగలిగినోడు నారాయణ ఒక్కడు.
హ్మ్. హ్మ్.
ఇద్దరు తప్పించి నాకు ఎక్కడా కనిపించట్లేదు అక్కడ మంత్రికి స్వేచ్ఛ.
హుహు.
మరి స్వేచ్ఛ లేనప్పుడు వాళ్ళు ఎలా నిర్ణయం?
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాదెండ్ల మనోహర్ స్వేచ్ఛ ఉంది అనుకుందాం, ఏమైంది ఇప్పుడు? రేషన్ ఎక్కడ ఆగుతుందా? అందరు తినేస్తున్నారా? ఇప్పుడు బియ్యం అక్రమంగా రవాణా జరగట్లేదా? అదే సీజ్ the ship ప్రాంతాల నుంచి పోవట్లేదు ఇప్పుడు? అక్కడ హోంశాఖ ఉంది కదా, వీళ్ళిద్దరూ సమన్వయం చేసుకుని ప్రతి లారీని ఆపుతున్నారా?
అవును.
ఆ బియ్యం ఎక్కడి నుంచి అనేది తెలుస్తున్నారా?
హ్మ్. హ్మ్.
రాజకీయంగా పని అయిపోయింది, ఎనఫ్, అంతమించి ఏం చేయలేరు.
హ్మ్.
విధాన నిర్ణయం ఏం తీసుకోవాలి? డబ్బులు చేతికిద్దాం, ఇది ఆపేద్దాం అని తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇది జరుగుతుందా?
హ్మ్.
ఇట్లాగా ప్రతి దానికి కూడా ఆ శాఖకి సంబంధించి మంత్రి కన్సర్న్. మీకు ఎక్కడో చెప్పండి, ఒక మంత్రి తన శాఖకి సంబంధించిన అధికారులందరితో సమీక్షించిన ప్రెస్ కాన్ఫరెన్స్ ఎక్కడన్నా చూస్తున్నారు మీరు? మీటింగ్ మీటింగ్ కానీ ప్రెస్ కాన్ఫరెన్స్ కానీ ప్రతి వారమో లేదా ప్రతి నెలకు ఒకసారి మంత్రి కూర్చుంటే కదా.
మంత్రి ఆ! లేదు. హ్మ్. హ్మ్. హ్మ్.